నమస్కారం అండి. నా పేరు ఎడవెల్లి బాలరెడ్డి, ఉత్తమ్ పద్మావతి నగర్ కన్వీనర్ని. ఇక్కడ సుమారు 9 నుంచి 10 సంవత్సరాలు అయింది ఈ కాలనీ స్థాపించి. ఇప్పటివరకు సుమారు 350 నుంచి 400 ఇళ్ళ వరకు ఇక్కడ కట్టడాలు జరిగినాయి. దాదాపు 300 ఫ్యామిలీలు నివాసం ఉంటున్నారు. అయితే దాదాపుగా 35 నుంచి 40 ఎకరాల విస్తీర్ణంతో ఈ కాలనీ ఏర్పాటు జరిగింది. అయితే 294 ప్లాట్లు ఎల్ఆర్ఎస్, డిటిపిసి అలాంటివి లేకుండా ఉన్నది. మిగతాది డిటిపిసి లేఅవుట్గా ఉన్నది. కానీ ఇక్కడ ఇండ్లు ఏంటంటే అక్కడోటి అక్కడోటి కట్టుకుంటూ బిల్డర్లు యథేచ్ఛగా వాళ్ళకు ఒక ప్లాన్ లేకుండా ఇష్టానుసారంగా కట్టడం వల్ల ఈ వర్షాలు వచ్చినప్పుడు ఈ పక్క ప్లాట్లలో నీళ్ళు ఆగటం, వాటి గురించి గొడవలు జరగటం సాధారణమైంది. గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము మున్సిపల్ అధికారులకు, గత ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసినాం. దానికి చేస్తా అన్నారు. గత సిమెంట్ రోడ్ల గురించి కొన్ని చేసిర్రు, కానీ ఈ డ్రైనేజ్ మాత్రం చేయలేదు. మొన్న కూడా ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించ చేసినాం. ప్లస్ కమిషనర్ గారికి చెప్పినాం. డి గారిని పంపించిర్రు. మొన్న వచ్చి డి గారు చూసిపోయిర్రు. దాన్ని ప్రణాళిక చేస్తామని చెప్పిర్రు. కానీ మా కాలనీలో డిటిపిసి లేఅవుట్ అండ్ యువతలు ఉన్నటువంటి 244 ఎల్ఆర్ఎస్ కట్టేటువంటి ప్రజలంతా కూడా అమౌంట్ బాగానే కడుతున్నారు. మాకు కూడా ఈ డ్రైనేజీ వ్యవస్థను పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని మేము కమిషనర్ గారు వేడుకున్నాం. అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ 220 కోట్లతోటి మున్సిపాలిటీకి వచ్చిందని మాకు చెప్పిర్రు. అది టౌన్లోనే కాకుండా మా కాలనీకి కూడా ఇచ్చేసి మొత్తం ఇది చేస్తామని చెప్పిర్రు. కానీ ఇప్పుడున్న వర్షాలకు కొంత ప్లాట్లలో నీళ్లు నిలబడటం, ఈ దోమలు కానీ పురుగులు కానీ రావటం జరిగింది. దాన్ని కొద్దిగా మున్సిపల్ అధికారులు స్పందించి ఇది చేపియాలని చెప్పేసి మా కాలనీ తరపున కోరుకుంటున్నాను.
మాది ఉత్తమ్ పద్మావతి నగర్ అండి. నేను ఉత్తమ్ పద్మావతి నగర్ కాలనీ అధ్యక్షుడిని. మా కాలనీ ఇప్పటికీ 10 సంవత్సరాలు అవుతుంది నిర్మాణం అయిపోయి. మరి ఇప్పుడు మొన్న వచ్చినటువంటి వర్షాల వల్ల ఇండ్ల పక్కన ప్లాట్లలో బాగా మురుగునీరు ఆగిపోయి అవి పోవటానికి దారి లేక ఈగలు, దోమలు అన్ని రకాలుగా మరి చెడు వాసన, దుర్వాసన వచ్చి కాస్త ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని తొందరగా మున్సిపాలిటీ వారికి ఇంతకుముందు కూడా తెలియజేశాము. మరి ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాము. స్పందించి దీన్ని తొందరగా క్లియర్ చేయాలని చెప్పి మనం చేసుకుంటున్నాం.